Hi friends, welcome to Siri's terrace gardening. ఈరోజు నేను మా గార్డెన్ వ్యూ చూపిస్తాను. మీకు అప్పుడు ప్రాపగేట్ చేసిన బీరకాయ, వంకాయ ఇవన్నీ చూపించాను కదా, జర్మినేట్ ఎలాగవుతాయి అనేది. ఇప్పుడు కాయలు పూత పిండి మీద ఉంది. మొత్తం గార్డెన్లోని ఏ ఏ మొక్కలు కాయలతో ఉన్నాయి, ఏ ఏ మొక్కలు పిందులతో ఉన్నాయి అన్నీ చూపిస్తాను. అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా చూపిస్తాను. వచ్చేయండి నాతోటి. మార్నింగ్ కొన్ని ఫ్లవర్స్ దేవుడికి తీసేసామండి. ఇక మిగిలిన ఫ్లవర్స్ ఇవి. ఈ రోజెస్ ఇది. ఈ రోజెస్లోనే ఇదేంటో వెరైటీగా క్రేపర్ వచ్చిందండి. వెరైటీగా ఇదేంటో చూడాలి, దేనికి వచ్చిందో, ఏ చెట్టుకి, పెద్ద చెట్టుకి వచ్చింది. అలాగే ఇదిగోండి పింక్ రోజు. మన గార్డెన్లోకి బంతి పూలండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా విచ్చుకోవాలి ఇవి. అలాగే వర్తన పూలు. తర్వాత ఇదిగోండి దోసపాదిది, డైలీ ఎట్లా వచ్చింది. దీనికి ఇదిగోండి కాయలు కాస్తుంది, స్టార్ట్ అయినాయి దోసకాయలు. పూత పిండి మీద ఉంది. తర్వాత ఇదిగోండి బచ్చల కూర. ఆకుకూరల దగ్గరికి వస్తే బచ్చల కూర బాగా ఫుల్గా ఉంది. పొన్నగంటి కూర ఇప్పుడే కొంచెం ఇదవుతుంది. ఎర్ర తోటకూర వస్తుంది. తర్వాత గోంగూర మొన్న హార్వెస్ట్ చేసాం కదా, చూసారు వీడియో. మళ్ళీ చూడండి ఎంత గోంగూర వచ్చేసిందో. ఇదే కాదు ఇంకో దగ్గర కూడా ఉంది. ఆ వీడియో చూపించినప్పుడు ఈ కాడలు గుచ్చానని చెప్పాను కదా, అదండి. అది కూడా చూడండి ఎంత బాగా బతికిందో. ఇదిగోండి మా గార్డెన్లో రోజెస్, పింక్ మందారం, అలాగే చింత చిగురు, ఇంకా ఇక్కడ కూడా చింత చిగురు ఉంది. అప్పుడప్పుడు కోస్తుంటాను, ఇది పప్పులోకి వస్తూ ఉంటుంది. మార్నింగ్ పారిజాత పూలు ఇన్ని కోసాను. తర్వాత ఇదేమో దోసపాదు వెళ్ళిపోతుంది అలాగా. గార్డెన్లోని ముళ్ళ గోరింటి పూలు కూడా స్టార్ట్ అయినాయండి. ఇగోండి పూలు వస్తున్నాయి. ఇంకా పూలే పూలు చాలా అందంగా పూస్తాయి ఇవి, ఆరెంజ్ కలరు. ఇదిగోండి పచ్చిమిరపకాయ చెట్లు కాయలు కాస్తాం స్టార్ట్ అయింది ఇప్పుడే. కానీ ఇదిగోండి టెంకీస్. బెండకాయలు ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా కూరగాయల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి బెండకాయలు స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇగో బెండకాయలు స్టార్ట్ అయినాయి కాయడం. నిన్న ఒక బెండకాయ తెంపేశాను, ఎందుకంటే ముదిరిపోద్దని. ఈరోజు పప్పుచారులోకి వెళ్ళిపోయింది అది. ఇయే కాదు ఇంకా ఉన్నాయి, రెండు చూపిస్తాను. ఇదిగోండి ఇంకో బెండకాయ, ఇదిగోండి స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి స్టార్ట్ అయినాయి, వస్తాయి. రోజుకి 5-6 బెండకాయలు వస్తాయి ఇక నుంచి. ఇది కీరా దోసకాయ పాదు. ఇదేమో గుత్తి వంకాయ.
ఇదిగోండి ముసుగు వంకాయ, ఇంకా స్టార్ట్ అవ్వలేదు ముసుగు వంకాయ. ఇంకా వంకాయ చెట్ల దగ్గరికి వస్తే ఇది తెల్ల వంకాయ. ఇగోండి స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇంకా ఉన్నాయి వంకాయలు, ఇదిగోండి వస్తున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి. ఇదేమో తెల్ల వంకాయ, మరి ఇది ఏ కలర్ తెలీదు, చూద్దాం. ఇది కూడా పువ్వులేసింది. ఇంకొకటి చూపిస్తాను రండి. చూస్తారా? చూపించారా? గుత్తి వంకాయలు మన గార్డెన్లో గుత్తి వంకాయ చెట్టు అండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా ఇక్కడ ఒకటి వచ్చింది,
ఆకు.
చాలా హ్యాపీగా ఉందండి గుత్తి వంకాయలు. ఇందాక చూపించింది వైట్ది దుమ్మెర వంకాయ. ఇదిగోండి ఇదేమో ఇవన్నీ కూడా దుమ్మెర వంకాయలు ఇవి. ఇదిగో ఇది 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 ఇంత వంకాయలు కాస్తాయి, పెద్ద కేజీ ముప్పావు కేజీ ఉంటాయండి. మన గార్డెన్లో కనకాంబరాలు చూసారా, ఇదొక రకం కొత్త వెరైటీ.
ఆ కలర్ కూడా ఉంటాయా?
ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి ఉండేది. ఈ ఆకులు తుంచుతూ ఉంటే అది ఇంకా అలా పెరిగిపోయి ఎంత పెద్దదైపోయింది చూసారా, చాలా బాగుంది. ఫస్ట్ అయితే పాట్ మార్చినప్పుడు చచ్చిపోద్దేమో అనుకున్నాను, కానీ చాలా బాగా పెరిగిందండి, చాలా హ్యాపీగా ఉంది. ఇది నాటు మునక్కాయ అండి. ఈ లావుని పెద్దవి ఇంతంత ఉంటాయి. ఇది కింద చెట్టు, మా ఇంట్లో సొంత ఇంట్లో చెట్టుదండి ఇది. విత్తనం తెచ్చి కుండీలో వేసాను, చూద్దాం ఎంత పెద్ద అవుతుందో ఎలా వస్తుందో. నెక్స్ట్ చిక్కుడు పాదులండి. ఇదిగోండి చిక్కుళ్ళు కాస్తున్నాయి. మొన్న దీనికి ఆ రోజు అర్జెంటుగా కోసేసానండి బాబు, పావు కేజీ వచ్చినాయి. ఆ రోజు వీడియో తీయలేదు, ఎవరో లేరులేండి తీయడానికి కూడా, ఒక్కదాన్ని అయిపోయి గబగబా కోసేసాను ఆ రోజు. ఇదిగోండి చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి ఇప్పుడు కూడాను. ఇదిగోండి నెక్స్ట్ ఇంకో దగ్గర ఉన్నాయి, రెండు చూపిస్తాను. ఇది హైబ్రిడ్ అండి, చాలా చిక్కుడుకాయలు. మొన్న మా మమ్మీ వస్తే తీసుకున్నారు, ఇవన్నీ కోసేసారు మా మమ్మీ. ఒక పావు కేజీ పైన కోసుకున్నారు మా మమ్మీ. హైబ్రిడ్ కానండి చాలా బాగా కాస్తుందండి చిక్కుడు. ఇది పొడుగు పెద్దవి అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదేమో మొక్క చిక్కుడు. ఇదిగో ఇంకా స్టార్ట్ అయినాయి కాయలు. ఇది మొక్క చిక్కుడు. ఇవే కాకుండా మన గార్డెన్లో కీరా దోసకాయ ఇప్పుడే స్టార్ట్ అయినాయి, పూత పిండి స్టార్ట్ అయింది ఇప్పుడే. చూద్దాం ఎన్ని కాయలు కాస్తుందో. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇదిగండి ఒకటే చెట్టు బర్బాటి, కానీ చూడండి లాంగ్ బీన్స్ ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని కాసినాయో. ఇక్కడ కాసాయండి, కానీ అవి ఎలకలు తినేసినాయి, చాలా బాధేసింది. ఇదిగోండి ఇక్కడ కొరికేసింది. ఏం చేస్తాం, ఉన్నవాడికే దక్కులు. నేలబడిపోతుంది, పైకి కట్టాలి ఇది.
మొన్న పాప చెప్పింది కదండి ఎలా ప్రాపగేట్ చేయాలి, జర్మినేట్ చేయాలనేది. ఆ జర్మినేట్ చేసినప్పుడు గొండు బీరకాయ కాసింది. దీని వీడియో కూడా షార్ట్లో కూడా పెట్టింది. ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి బీరకాయలు. సాయంత్రం మాటలు వీటికి మనం పాలినేషన్ చేస్తూ ఉండాలి, చేయకపోతే మళ్ళీ చచ్చిపోతాయి. ఇదిగో ఇది సాయంత్రం పాలినేషన్ చేయాలి. ఇది నిన్న పాలినేషన్ చేశాను. ఒకసారి ఇవి ఎండకో ఏమో ఎండిపోతున్నాయి, బలం లేకో. బాగానే వచ్చినాయండి బీరకాయలు. ఇంకో కాకరకాయ ప్రతిసారి ఫెయిల్ అవుతున్నాను ఏమో, మళ్ళీ ఇంకా రాలేదు. ఇది పువ్వులు పూసి ఆగిపోయింది. ఇంకా మన గార్డెన్ చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కూడానండి చాలా కూరగాయలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒక 6-7 వెరైటీస్ కూరగాయలు వస్తున్నాయి. మన గార్డెన్ చాలా చిన్నగా ఉన్నా మొత్తం 10 వెరైటీ కూరగాయలు ఉన్నాయండి. 5-6 వెరైటీ ఆకుకూరలు ఉన్నాయి. ఇదిగోండి గోంగూర, తోటకూర, పొనగంటి కూర, బచ్చలి కూర, ఇంకా తోటకూరలో ఇది ఒకటి పెరుగు తోటకూర, చాలా ఉన్నాయండి. మా వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.